మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. మీలో చాలామంది Premalu సినిమా మలయాళం కానీ తెలుగు వెర్షన్ కానీ థియేటర్లో చూసిండొచ్చు, లేదంటే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లో హాట్స్టార్లో అందుబాటులో ఉంది, అందులో చూసిండొచ్చు. సరే, ఈ సినిమా చాలా హిట్ అయింది, తెలుగులో కూడా బాగానే డబ్బులు చేసుకుంది, లేదంటే తెలుగులో కూడా బాగానే ఆకర్షించింది యూత్ని, తెలిసిన విషయమే. ఎంతో నిజమే కానీ మూడు కోట్లు మాత్రమే బడ్జెట్ అని చెప్పి చెప్తున్నారు, వంద కోట్లు వసూలు చేసిందని వార్త. తెలుగు రివ్యూలు చూసినప్పుడు ఎందుకో తెలుగు రివ్యూలు అంత గొప్పగా ఏం రాయలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంగ్లీష్ రివ్యూలు బెటర్గా ఉన్నాయి కానీ తెలుగు వెర్షన్ మీద, బహుశా తెలుగు వెర్షన్ మీదే రాసే రివ్యూలు అంత బ్రహ్మాండంగా ఏం లేదు. కానీ నాకు అనిపించింది ఏంటంటే, ఒక ప్రేమ చిత్రాన్ని అంటే అప్రాప్రియేట్ ఏజ్ కలిగినటువంటి నటులను కాస్టింగ్ చేసి ఒక రెండు ఆపోజిట్ డైమెన్షన్స్ ఉన్న రెండు క్యారెక్టర్స్ని, ఒక క్యారెక్టర్ పేరు సచిన్, ఇంకో క్యారెక్టర్ పేరు రేణు. సచిన్ అనే కుర్రాడేమో షైగా ఉంటాడు, పెద్ద చదువులు మెరుపులు కురిపించడు, ఎక్కువగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. యూకేకి వెళ్ళాలని ప్లాను, ఏం చేయాలో తెలియక ఒకసారి ఫ్యామిలీలో ప్రేమలో ఫెయిల్ అయి ఉంటాడు. Opposite character Reenu software engineer, తనకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి, తనకు రాబోయే కాబోయే భర్త ఎలా ఉండాలి ఏమిటి అనేటువంటి కరెక్ట్ అయిన అంచనాలు కలిగినటువంటి క్యారెక్టర్. ఈ రెండు ఆపోజిట్ క్యారెక్టర్స్ని పెట్టి దర్శకుడు ఒక వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అంకురిస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని తీసుకున్నాడు. టైటిల్ గమనిస్తే Premalu అన్నాడు, అంటే ఇందులో రెండు జంటలు ఉన్నాయి. ప్రేమ అనొచ్చు కదా మలయాళం టైటిల్, లు అని పెడితే తెలుగు టైటిల్ కదా. అలా హైదరాబాద్లో తీయటం వలన కొన్ని అక్కడక్కడ తెలుగు మాట్లాడే కొంచెం అనుకోండి, ఎక్కువ కాదు మాట్లాడే పాత్రలు, సినిమా అంతా దాదాపుగా హైదరాబాదు నగరంలోనే తీయటం, లేదంటే నగరం నేపథ్యం, అంటే హైదరాబాదు నగరం కూడా సినిమాలో ఒక పాత్ర. సినిమా మొదలవటం సేలంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మన హ్యాపీ డేస్ లాంటి సీన్ తోటి మొదలైతే మళ్ళీ హైదరాబాద్కి వస్తుంది, కేరళకి వెళ్తుంది, హైదరాబాద్కి వస్తుంది. చివరికి ప్రేమ ఈ సచిన్ అనే కుర్రాడి మధ్య, రీను అనేటువంటి ఆ IT engineer మధ్య ప్రేమ అంటే ఒక ఫ్రెండ్షిప్ లాంటిది ఉంటుంది, కానీ అమ్మాయి దాన్ని ఫ్రెండ్షిప్గా చూస్తుంది, ఇతను ప్రేమించింది నన్ను అనుకుంటాడు. సో ఈ అంచనాలు తప్పే అతను మళ్ళీ చెన్నైకి వెళ్ళిపోతాడు, మళ్ళీ అక్కడి నుంచి యూకేకి వెళ్ళిపోవాలని సిద్ధం అవుతాడు. ఈ నూట యాభై ఆరు నిమిషాల వ్యవధిలో ఏం జరిగింది అనేది Premalu cinema. Youth oriented cinema. కానీ ఎందుకు మరి తెలుగు ప్రేక్షకులు మలయాళం వర్షన్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యారు తర్వాత తెలుగులో డబ్ చేసినా కూడా అంటే, ఒకటేమిటంటే దర్శకుడు గిరీష్ తను క్యారెక్టర్స్ రాసుకున్నప్పుడు ఆ క్యారెక్టర్లకు తగ్గ పాత్రల ఎంపిక బాగా చేసుకున్నాడు. హీరో అతని ఫ్రెండ్, హీరో పేరు సచిన్, అతని ఫ్రెండ్ పేరు అమల్ డేవిస్, అలాగే హీరోయిన్ పేరు రీను, అతని ఆ అమ్మాయి ఫ్రెండ్ పేరు కార్తిక, మధ్యలో ఇంకో క్యారెక్టర్. అలాగే హీ ఒక విలన్ లాంటి క్యారెక్టర్ ఆది, అతను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. అంటే నేను ఫెమినిస్ట్ అనేటువంటి ముసుగులో ఉన్నటువంటి ఒక మేల్ చావినిస్ట్. వీళ్ళందరి మధ్య ఒక హాస్యాన్ని పండించడం, ఒక ఎమోషన్ని పండించడం అనే దాన్ని మాత్రం పెట్టుకున్నాడు గిరీష్ ఏడి. ఇతను మలయాళం డైరెక్టర్, ఆల్రెడీ రెండు సినిమాలు తీశాడు. తన్నీర్ మథన్ దినంగల్ అనే ఒక సినిమా, సూపర్ శరణ్య అనే రెండు సినిమాలు తీశాడు అతను. ఇది సూపర్ శరణ్య కాలేజీ విద్యార్థులది. ఇది కాలేజీ అయిపోయిన తర్వాత కథ మొదలవుతుంది. ఇందులో బాగా నచ్చింది చాలామందికి ఏమిటంటే హైదరాబాద్ నగరాన్ని చాలా అందంగా, ఒక హైదరాబాద్ నగరం మీద ఒక పాట ఉంది, ఒక బస్సు యాత్రల ద్వారా సిటీ అంతా వాళ్ళు తిరుగుతారు. విష్ణు విజయ్ మ్యూజిక్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. పాటలన్నీ బాగున్నాయి, మంచి రీ రికార్డింగ్ బాగుంది, సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. మొదట విచిత్రంగా కేరళలో తీసిన రెండు మూడు సీన్సే, అంటే ఈ హీరో సచిన్ వాళ్ళ అమ్మ నాన్న ఆ ఫ్యామిలీ సీన్స్ ఒకటి రెండు ఉంటాయి, అవి కొంచెం డల్గా అనిపించాయి. కానీ సెకండ్ హాఫ్ బాగా పుంజుకుంటుంది. ఈ అమ్మాయి రిజెక్ట్ చేసిన తర్వాత అతను చెన్నై వెళ్ళిపోవటం, ఏం జరిగింది, మళ్ళీ ఆ అమ్మాయి ఎందుకు మార్పు మార్పు తెచ్చుకుంది, ఎందుకు అతని పట్ల తన దృక్పథం మార్చుకుంది, ఆది అనే అతను స్లోగా తనలో ఉన్నటువంటి విలన్ని ఎలా బయట పెడుతూ వచ్చాడు, ఇది కథ అంతా ఎలా ఉంటుంది. నాకు నచ్చింది ఏంటంటే మలయాళం సినిమాలు ఎక్కువగా చెన్నై, కేరళ కాకుండా తీసినవి చెన్నై, బెంగళూరు నగరాలు మాత్రమే. హైదరాబాద్ నగరంగా మలయాళం సినిమాలు వచ్చాయా లేదా అని నాకు అనుమానం, కానీ బట్ ఈ సినిమాలో హైదరాబాద్ నగరాన్ని బాగా చూపించాడు. మైండ్ స్పేస్ కానీ, మైండ్ స్పేస్ సెంటర్ కానీ, దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్, ఇట్లాంటి కొన్ని పాసింగ్ షాట్స్ కావచ్చు, మధ్యలో ఒక పెళ్ళి ఇక్కడ తెలంగాణ గ్రామంలో చూపిస్తాడు. తెలంగాణ బొమ్మలు అనేటువంటి ఒక పాట కూడా మధ్యలో వస్తుంది. కొన్ని పాత్రలు తెలుగు మాట్లాడతాయి. ఈ ఆది అతను కూడా మలయాళీ అయినా తెలుగు మాట్లాడతాడు. ఇవన్నీ ఇలా తీయడం కష్టమేమో కానీ ఒక బెంగళూరు డేస్ లాంటి సినిమాగా, మలయాళం సినిమా లాంటిదే ఈ Premalu సినిమా. ఇంతకీ అతను Premalu అంటే బహుశా ఈ ప్రేమ నుంచి వచ్చిందే పెట్టుకున్నాడేమో కానీ తెలుగు టైటిల్ లాగా అనిపిస్తుంది మనకి ప్రేమలని. సో థియేటర్లో చూడని వాళ్ళు తప్పకుండా ఓటీటీ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంది, తప్పకుండా చూడొచ్చు. సచిన్ పాత్రగా వేసినటువంటి అతను నస్నెల్ గఫూర్, అతను రీనుగా వేసినటువంటి మమతా జుబిన్, అమల్ డేవిస్గా వేసిన అతను సంగీత్ ప్రతాప్, ఆదిగా వేసిన అతని పేరు శ్యామోహన్. ఈ ప్రధాన పాత్రలు. వీటన్నిటి మధ్య వచ్చేటువంటి చాలా క్యాజువల్ సంభాషణలు, కొంతవరకు ఎమోషన్స్ ఉంటాయి కానీ అంటే పాత్రలు నేల విడిచి సాం చేయకుండా ఉండేట్టు చూసుకున్నాడు దర్శకుడు. సో తప్పకుండా Premalu సినిమా చూడండి. రెండు మూడు పాటలు బాగున్నాయి, ఎక్కడ బోర్ కొట్టదు. బట్ హీరో హీరోయిన్ల మధ్య ఒక కెమిస్ట్రీ అంటారు, లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఆ పాత్ర మధ్య అండర్స్టాండింగ్, ఇవన్నీ కూడా బాగా తీసుకుని వెళ్ళాడు. చివరిలో నాకు నాకు నవ్వు పుట్టించే దృశ్యం అంటే తెలుగు క్లైమాక్స్ ఉంటుంది. క్లైమాక్స్ మలయాళం క్లైమాక్స్లో అనిపించదు, తెలుగు క్లైమాక్స్లో అనిపిస్తుంది. దాన్ని కూడా చాలా హ్యూమరస్గా తీశాడు దర్శకుడు. తప్పకుండా మరి ఇది Premalu నాకు ఈ మధ్యకాలంలో ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్, మన యూత్ఫుల్ ఎంటర్టైనర్లా కాకుండా యూత్ఫుల్ ఎంటర్టైనర్ యూత్ఫుల్ ఎంటర్టైనర్గానే ఉంది. డబుల్ మీనింగ్స్ ఇట్లాంటివి ఏమీ లేకుండా హాయిగా ఉంది. కొంచెం ఈ మలయాళం సినిమాల్లో ఉండేటువంటి బూజింగ్ దృశ్యాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, అవి అది తగ్గిస్తే బాగుంటుంది. వీళ్ళందరూ ఎందుకు పెడతారో అర్థం కాదు. ఇది తప్పిస్తే సినిమా హాయిగా ఉంటుంది, మీరు చూసి ఎంజాయ్ చేస్తారు. ఇది Premalu సినిమా మీద నా రివ్యూ. ఈ వీడియో మీకు నచ్చితే Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం, thank you.